అన్న మీ పేరు ఒకసారి చెప్పండి.
రామకృష్ణ అండి.
రామకృష్ణ గారు, అన్న ఈ buffalo గురించి ఒకసారి చెప్పరా. ఇది డెలివరీ అయిందా కాలేదా?
లేదండి, చూడు ఇంకా ఒక వారం ఉంటుంది.
ఇంకా ఎన్ని రోజులు టైం ఉందన్న? వారం ఉంటుంది. ఓకే, వారం వారం మీరు బఫెలోస్ తీసుకొస్తుంటారా? ఎన్ని తెస్తారని అందాదా?
నాలుగైదు తెచ్చుకుంటాం వారానికి.
నాలుగైదు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతాను. దీని గురించి ఒకసారి చెప్పరా. ఇంకా వారం రోజులు టైం పడుతుంది. డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది?
పాలు ఎనిమిది ఎనిమిది వస్తుంది.
ఎనిమిది లీటర్ పాలు ఇస్తుంది. ఓకే, పాల గ్యారంటీ ఉందని ఇక్కడ మనకి ఏముండదు.
గ్యారంటీ ఇక్కడ ఏముండదు,
ఓకే, జస్ట్ మనకు చెప్పడం వరకే.
అంతే.
ఓకే, చెప్తున్నారు ఎయిట్ లీటర్స్. రేట్ ఎంతనా? రేటు
రేటు ఒకటి అరవై.
ఒకటి అరవై. ఓకే, లక్ష అరవై వేలు చెప్తున్నారు. చూసుకొని ఇంకొక వారం టైం ఉంది దీనికి. సైజు బాగుంది, కొంచెం హైట్ సైజు బాగుందండి buffalo, చూసుకోవచ్చు.
దా దా
లక్ష అరవై వేలు చెప్తున్నారు. రేటు విషయానికి వస్తే మాత్రం క్వాలిటీని బట్టి ఉన్నాయండి, ఎక్కడైనా కూడా క్వాలిటీని బట్టి ఉన్నాయి. కొంచెం డెలివరీ అవ్వడానికి అయితే టైం పడుతుంది. డెలివరీ అయితే మాత్రం పదహారు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo అని చెప్తున్నారు. చూసుకోవచ్చు మీరు. చూసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. అన్న నమస్తేనా, మీ పేరు ఒకసారి చెప్పండి.
నమస్తే అన్న. నరేష్, తెలంగాణకి వెళ్ళి వచ్చాం, రామన్నపేట మండలం తుమ్మలగూడెం.
అన్న ఎక్కడి నుంచి వచ్చారు మీరు? తెలంగాణలో ఎక్కడన్నా? ఓకే, అంటే ఫస్ట్ టైమా క్రోసూరు రావడం, ఇదివరకు వచ్చారా?
చాలా రోజులు ఇంత ముందుకు వచ్చి
చాలా ఇంతకుముందు కూడా వచ్చారు. ఎట్లా ఉందన్న మార్కెట్, ఎట్లా ఉంది?
మంచిగానే ఉంది మార్కెట్.
మంచిగానే ఉందా? ఓకే, అంటే ఇప్పుడు మీరు ఇదివరకు కొనుగోలు చేసినప్పుడు ఇప్పటికి తేడా ఏంటి?
తక్కువ తగ్గినాయి రేట్లు తగ్గినాయి.
తగ్గినాయి. ఎప్పుడు వచ్చారన్నా మీరు? మార్నింగ్ వచ్చారా?
మార్నింగ్ వచ్చినాం, ఆరు గంటలకు వచ్చి
మార్నింగ్ వచ్చారు. ఎన్ని బఫెలోస్ కొనుగోలు చేయడానికి వచ్చారు?
ఓ టెన్
టెన్. ఓకే, ఇక్కడ అయితే పది గేదెలు కొనుగోలు చేయడానికి అయితే రైతు రావడం జరిగింది. చూసుకోవచ్చు, ఇక్కడైతే చూసుకోండి.
అది వాళ్ళకి పెట్టుబడి పెట్టేది ఆయన.
అన్న రేట్ ఎంత ఉన్నది? స్టార్టింగ్ ఎంత ఉంది ఇక్కడ?
ఉన్నది యాభై నుంచి లక్ష లక్ష పది లక్ష ఇరవై దాకా ఉంది.
యాభై వేల గేదె కూడా ఉంది.
ఉన్నది
యాభై వేల గేదె ఎన్ని పాలు ఇస్తుంది అందాదా? ఒక మూడు మూడు ఇస్తుందా?
సార్. పూటొక మూడు మూడు
మూడు మూడు ఇస్తుంది. ఓకే, చూసుకోవచ్చు. మీకు డైరీ ఉందా? ఇంటికాడ డైరీ ఉందా?
డైరీ ఏం లేదు, మళ్ళీ సేలింగే సేలింగ్
సేలింగ్. ఓకే, అక్కడ తీసుకుపోయి సేల్ చేస్తానికి. ఓకే, ప్రతి వారం వస్తారనా?
వస్తాం, వారం వారం వస్తాం.
ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుందా ఇక్కడ నుంచి అక్కడికి?
పడుతుంది ఒక పదిహేను వేలు దాకా.
పదిహేను వేలు పడుతుంది పది గేదెల పేరు మీద.
పదిహేను ఏముండే ఏమో
మధ్యలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా? ఏముండవు. ఓకే అన్న. ఆ చెట్టు అన్న రహదారి గురించి ఒకసారి చెప్పండి.
ఇస్తారు ఇక్కడ చిట్టి రాసి ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
ఉంటారా? ఎంత గేదెకి ఎంత తీసుకుంటారు?
ఇక ఏదో టోటల్ రాస్తారు ఇక రాస్తారు.
ఒక టోటల్ ఒక లారీకి రాసి వస్తారు. ఓకే, ఈ గేదె ఎంతనా? రేట్ ఎంతనా?
అరవై ఐదు చెప్పారు.
అరవై చెప్తున్నారు. ఓకే, అరవై యాభై అరవై ఐదు గేదెలు ఇవే. పాలన్నా పాలు ఎన్ని పెట్టుకోవచ్చు? మూడు లీటర్ పాలు. ఓకే, దూడ దిందేనా? ఎన్ని రోజులు అయిందని డెలివరీ?
యాభై రోజులు.
యాభై రోజులు అవుతుంది. ఓకే, చూసుకోవచ్చు. ఇది మనకి సిక్స్టీ ఫైవ్ చెప్తున్నారు కానీ ఇక మనం తక్కువ చేయొచ్చు, మాట్లాడుకోవచ్చు. ఎన్ని అవుతుంటుంది అందాదా? మూడు అవుతుంటుందా? తొలితేనా? తొలిత ఫస్ట్ లాక్టేషన్ బఫెలోస్ ఇవన్నీ మనకి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. మనకి ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఈ రేంజ్లో చెప్పే అయితే మూడు లీటర్లు మూడున్నర లీటర్ పాలు ఇచ్చాయి. డెలివరీ కూడా రెండు మూడు రోజులు అవుతుందని చెప్తున్నారు. ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. ఇవి కూడా ఇది కూడా అంతే రేట్ ఉంటుంది, సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ యాభై ఐదు వేలకి ఏదో ఇది చూసుకోవచ్చు. చిన్న చిన్న సైజు ఉన్నాయండి. ఫిఫ్టీ ఫైవ్ ఫస్ట్ లాక్టేషన్ ఉంటుంది ఇది.
ఇలాంటివి ఇలాంటివి మనకి ఇక్కడ మార్కెట్లో యాభై యాభై ఐదు వేలు ఉన్నాయి. కొంచెం మంచి క్వాలిటీ, రింగ్ క్వాలిటీ కావాలంటే మాత్రం లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష నలభై పెట్టుకోవాల్సిందే. చిన్న చిన్న బఫెలోస్ ఉంటాయి కదండి, మూడు లీటర్లు, మూడున్నర లీటర్లు పాలు ఇచ్చేవి మాత్రం ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ థౌజండ్లో ఉన్నాయి ఇలాంటివి. ఇదైతే మనకు ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఇక్కడ కూడా కనబడుతున్నాయి మొత్తం కూడా చిన్న చిన్న గేదెలు. మనకి ఇక్కడ ఈ లోకల్ బఫెలోస్ అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్లో ఉన్నాయి. అట్లాగే మనకి murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలంటే మాత్రం లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. పాలు అయితే ఇక్కడ అయితే చెక్ చేసుకుని ఒక పూట అయితే చెక్ చేసుకుని చేసుకో చేసుకోగలం, ఎందుకంటే సంతలో కాబట్టి. ఇవన్నీ కూడా మార్కెట్ గురువారం అండి మార్కెట్. ఈ మార్కెట్ వచ్చేసి గురువారం జరుగుతుంది. ఎన్ని అవుతుంటుంది అందాది ఇది?
రెండున్నర రెండున్నర.
ఓకే, పాలా రెండున్నర రెండున్నర పాలు అంటే ఐదు లీటర్ పాల కెపాసిటీ గల గేదె. ఎంత రేట్ అని చెప్తారు?
యాభై ఐదు.
యాభై ఐదు. ఓకే, ఇలాంటివి గేదెలు అయితే మనకి యాభై యాభై ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు. దూడ కూడా ఉంది. అన్న డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది? ఒక వారం అయిందా, పది రోజులు అయిందా?
మూడు నెలలు అయింది.
మూడు నెలలు అవుతుంది. ఓకే, త్రీ మంత్స్ అవుతుందని చెప్తున్నారు. ఇదైతే ఐదు లీటర్ల పాల కెపాసిటీ, రోజు మీద వచ్చేసి ఐదు లీటర్ల పాల కెపాసిటీ గల యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఫిక్స్ ఏమి ఉండదు, మాట్లాడుకోవాలి. ఇలాంటి లోకల్ లోకల్ బఫెలోస్ ఉంటాయి కదా ఇక్కడ ఈ ఊర్లోవి, అవి అయితే మనకి తక్కువ రేట్లు ఉన్నాయి, ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్లో ఉన్నాయి. ఇక్కడ కూడా ఇవి కూడా చూసుకోవచ్చు మీరు. మొత్తం కూడా బఫెలోస్ అయితే సేల్కి ఉన్నాయండి మార్కెట్లో. ఎవ్రీ థర్స్డే మార్కెట్ జరుగుతుంది. ఎంత ఉన్నారు అందాజ ఇది?
వాళ్ళు చెప్పడం ఒకటి అరవై చెప్తున్నారు.
ఓకే, ఒకటి అరవై చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు.
ఒకటి ముప్పై ఆరు దాకా అడిగారు, ఒకటి నలభై అయితే ఇస్తానండి.
ఓకే ఓకే, పాలన పాలు ఎంత చేస్తే అందాజ?
ఆరు ఆరు పెట్టుకోవచ్చు.
ఆరు ఆరు పెట్టుకోవచ్చు. ఓకే, రెండో అయితే పట్ట.
రెండో ఎత్తు పట్ట,
ఓకే,
హెవీ సైజ్.
అవును,
ఒకటి నలభై ఐదు చదువుతున్నాను.
ఒకటి ఒకటి నలభై ఐదు వేలు చెప్తున్నా. పాలన్నా పాలు అందాదా?
పాలు ఆరు
ఆరు ఆరు లీటర్లు ఒకటి ఒకటి నలభై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయండి. ఇక్కడ కోసూరు పశువుల సంతలో ఉన్నాము. సేమ్ ఇది కూడా అట్లే ఉంది. ఇదైతే సూడితో ఉంది, డెలివరీ అయితే కాలేదు. అయిందా ఇది? ఓకే, రెండు దూడలు ఉన్నాయి. ఓకే, డెలివరీ అయింది ఇది. ఇది కూడా సేమ్ రేటు చెప్తా,
ఒకటి ఇరవై చదువుతున్నా.
ఒకటి ఇరవై. అది కూడా సేమ్ పాలనా? ఆర్ఆర్ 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 లీటర్ పాలు ఇచ్చేవైతే లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష నలభై వరకు ఉన్నాయండి. దీనికైతే లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. చూసుకోండి, సైజ్ చూసుకోండి, దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
మనకు మరి మీద వస్తా వస్తా. రాజ్.
క్వాలిటీని బట్టి ఉన్నాయండి రేట్లు ఎక్కడైనా కూడా. యాభై వేలు అయితే నాలుగు లీటర్లు, ఐదు లీటర్లు, అట్లాగే క్వాలిటీ అండి. ఆరు లీటర్లు, ఏడు లీటర్లు ఇవ్వాలంటే లక్ష ఇరవై పెట్టాల్సిందే ఎక్కడైనా కూడా. మార్కెట్లో అయితే రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఎంత ఉంటుంది అన్నది రేటు?
రేటు లక్ష నలభై ఐదు వేలు చెప్పు.
లక్ష నలభై ఐదు వేలు. పాలన పాలన ఇస్తుంది?
పాలు పన్నెండు లీటర్స్.
పన్నెండు లీటర్లు. ఓకే, లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు, చూసుకోవచ్చు. పన్నెండు లీటర్ పాలు ఇచ్చేవి. ఎంత రేట్ ఎంత దీన్ని?
అదే తొంభై రెండు వేలు.
తొంభై రెండు వేలు చెప్తున్నారు. పాలు నాలుగు నాలుగు లీటర్లు, నాలుగు నాలుగు లీటర్ల పాలు కెపాసిటీ తొంభై రెండు వేలు చెప్తున్నారు దీనికి.
పాలు నాలుగు నాలుగు పాలు.
డెలివరీ అయిందా?
ఆహా, డెలివరీ
కాలే, ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది.
ఒక వారం.
వారం రోజులు, వారం రోజులు టైం టైం ఉందని చెప్తున్నారు. ఈ గేదె వచ్చేసి ముప్పై ఐదు వేలు నలభై వేల గేదెలు ఇవే అండి, చూసుకోవచ్చు. కోసూరు మార్కెట్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇలాంటివన్నీ ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలకైతే అయితే దొరుకుతాయండి ఇక్కడ మార్కెట్లో, కోసూరు మార్కెట్లో. మన పాలు ఒక మూడు మూడు వస్తాయా?
రెండున్నర రెండు రెండున్నర.
రెండున్నర, రెండు రెండున్నర. ముప్పై ఐదు వేలకు కూడా గేదెలు అయితే దొరుకుతాయి. ఇలాంటి గేదెలు అయితే మనకు వస్తాయి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.